తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
శీలవంతులకు ఎప్పుడూ బాధ కలుగదు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో విశదీకరిస్తున్నాడు. ఖండితంబయ్యు భూజంబు వెండి మొలచు క్షీణుడయ్యును అభివృద్ధి చెందు సోముడు ఇవ్విధమున విచారించి వడలు తెగిన జనములకు తాపమందరు సాధుజనులు. వృక్షాన్ని ఛేదించినా అది మళ్ళీ మొలుస్తుంది. చంద్రుడు క్షీణించినా మళ్ళీ కళలతో వృద్ధి చెందుతాడు. వీటిని గమనిస్తున్న సజ్జనులు కష్టదశను పొందినా వృక్షాదుల వలె మళ్ళీ అభివృద్ధిలోకి రావచ్చునని బాధపడరు. సాధుజనులు తమకు కష్టం వచ్చినా బాధ పొందరు అనే విషయాన్ని కవి రెండు దృష్టాంతాలతో ఈ పద్యంలో తెలియచేస్తున్నాడు. చెట్టును నరికివేసినా అది మళ్ళీ చిగురుస్తుంది. చంద్రుడు కృష్ణపక్షంలో క్రమక్రమంగా కళలన్నీ కోల్పోయి కళావిహీనుడైనా మళ్ళీ శుక్లపక్షంలో క్రమక్రమంగా అభివృద్ధిని పొందుతాడు. ఒకప్పుడు కష్టదశను పొందినా తిరిగి మంచి దశ వస్తుంది అన్న ఆశతో సజ్జనులు బాధపడరు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.